ఫోర్త్ సిటీ చేయబట్టి ఇప్పుడు మొత్తం మీ ఏరియా అంతా సూపర్ డెవలప్ చేస్తా అంటున్నారు మీ ముఖ్యమంత్రి, మీ జిల్లా మంత్రి.
సూపర్ డెవలప్ అన్న, సూపర్ డెవలప్. పేదల కొట్టి పెద్దలను పెద్దగా చేస్తే కాదు గొప్ప.
అవును.
ఈడ పేదోని భూమి పోకుండా పెద్ద భూస్వాముల తన పోయి తీసుకొని పేదోళ్ళను బతికిస్తే అది సిటీ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ పేదవాళ్ళను కొట్టి నువ్వు ఆ RRR తీసుకొస్తా, అది తీసుకొస్తా. మాకు రేవంత్ రెడ్డి అంటే మాకు అభిమానం. మా మహబూబ్నగర్ ఉన్నాడు, సీఎం అయ్యిండు, ఎప్పటికైనా ఏమైనా చేస్తాడు మహబూబ్నగర్ అనుకున్నాం. కానీ మహబూబ్నగర్ నట్టేట ముంచేసిండు.
ఎందుకు అట్లా? నేను ఏ ఇండస్ట్రీ వచ్చినా ఫస్ట్ మహబూబ్నగర్కే తెస్తా అంటుండే.
మరి మహబూబ్నగర్ చేసిండు కానీ చిన్న సన్నకారు రైతులను చేసిండు, సన్నకారు రైతులు చేసిండు, బడాబాబులకు జిందాబాద్ అంటున్నాడు. రెడ్డి ఫీలింగ్ ఎక్కువ అన్నకు, రెడ్డిని మమ్మల్ని ముంచిండు. ఇక అన్నకు మళ్ళోసారి వేసి మళ్ళీ గెలిపిస్తాం, మంచిగా చేస్తుంది, మంచిగా గెలిపిస్తాం అన్నాను.
అంతేనా? అంతే ఉంటుందా?
లక్ష్మారెడ్డిని ఓడుకున్నందుకు, కేసీఆర్ ఓడుకున్నందుకు మంచిగా అయింది, మంచిగా చేసిండు.
అరే మీ మహబూబ్నగర్ మీ ఎమ్మెల్యే మీద ఇట్లా మీ ముఖ్యమంత్రి మీద మాట్లాడితే.
ఎమ్మెల్యే అంటే ఇప్పుడు మాకు చిన్న సన్నకారు రైతులకు పొలాలు పోతున్నాయి.
అవును.
ఎమ్మెల్యే అనేట ఆయన లక్ష్మారెడ్డి సారు ఎప్పుడు వచ్చినా సార్ వస్తున్నామని చెప్తే కలిసేది.
అవును.
అనుదిరెడ్డి సార్ గారు ఇంతవరకు ఒక్కసారి విధంగా అపార్ట్మెంట్ కాబట్టి మా 60-70 మంది రైతులం ఉన్నాము, ఇంతవరకు అపార్ట్మెంట్ లేదు, వస్తున్నామని ఇడంగా లేదు. ఈరోజు రెడీ అయినాము, రెడీ అయినాము, లేనే లేడు సార్.